హలో అండి, welcome to our channel Mi Andhra Aadapaduchu. Friends, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగవ తేదీన మనకి radhasaptami పండగ పడిందండి, మంగళవారం నాడు. ఈ radhasaptami రోజున సూర్యదేవునికి ఎంతో ఇష్టమైన చిక్కుడుకాయ రథం అనేది చేసుకుని పూజలో పెట్టుకుంటే చాలా మంచిదని మన పెద్దల నమ్మకం. అయితే ఈ చిక్కుడుకాయ రథాన్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే ఒక రెండు చిక్కుడుకాయలు తీసుకొని టూత్ పిక్స్ ఉంటాయి కదా, లేదంటే చీపురు పుల్లలు ఉన్నా పర్వాలేదు, బట్ చీపురు పుల్లలు తీసుకుంటే వాడంది కొత్త చీపురు అయితే బెటర్ అండి. సో ఆ పుల్లలతో అయితే మనం రెండింటిని జాయింట్ చేయాలన్నమాట. అలా టూ సెట్స్ తీసుకోవాలి. తర్వాత వాటికి మళ్ళీ వెర్టికల్గా అంటే నిలువుగా కూడా ఫోర్ టూత్ పిక్స్ పెట్టాలండి. తర్వాత ఆ టూత్ పిక్స్కి ఆల్రెడీ మనం వేరే జాయింట్ చేసాం కదా, ఆ రెండు చిక్కుడుకాయల్ని కూడా అటాచ్ చేయాలి. ఈ చిక్కుడుకాయ రథాన్ని అయితే మనం ఏడు చిక్కుడుకాయలతో చేసుకోవాలండి. తర్వాత ఇంకొక మూడు చిక్కుడుకాయలను తీసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టి అంచు ఉంటుంది కదా, దానికి ఒక టూత్ పిక్ని గుచ్చుకోవాలి. తర్వాత ఆ టూత్ పిక్ తాలూకా ఇంకో అంచు అనేది మన చిక్కుడుకాయల రథం ఆల్రెడీ ఉంది కదా అండి, దానిలో ఒక సెంటర్ పార్ట్కి గుచ్చుకోవాలండి ఒక చిక్కుడుకాయకి. తర్వాత ఆ మూడు చిక్కుడుకాయలకి ఇంకో అంచు ఉంటుంది కదా అండి, దాన్నైతే ఆ ఎదురుగా ఉన్న చిక్కుడుకాయకి ఒక అంచు పెట్టాలి మధ్యలోది. మిగతా రెండు చిక్కుడుకాయల్ని కూడా మనం ఏ చిక్కుడుకాయకైతే ఆల్రెడీ టూత్ పిక్ గుచ్చించామో దానికే రెండు చివర్లకి కూడా అంచులకి పెట్టేయాలండి. దీన్ని ఇలానే చేయాలని లేదు, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేస్తూ ఉంటారండి. బట్ ఈ చిక్కుడుకాయల రథాన్ని మనం radhasaptami రోజున పూజలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుందండి. మా శ్రీకాకుళంలో అయితే మనకి సూర్యనారాయణ స్వామి వారి ఆలయం ఉంది కదా అరసవిల్లిలో, ఆ రోజునైతే కుదిరిన వాళ్ళు గుడికి వెళ్ళి మరీ దర్శించుకుంటారండి. ఆ గుడికి ఎంతో ప్రత్యేకత ఉందండి. ఆ గుడికి దేశంలోని నలుమూలల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారండి. చిక్కుడుకాయల రథాన్ని తయారు చేసిన తర్వాత మనం పూలు అలాగే బొట్టుతో అలంకరించుకోవాలండి. ఈ రథాన్ని అయితే కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు. నార్మల్గా చిక్కుడుకాయల్ని దేవుడి దగ్గర పెట్టేస్తారు, బట్ కొంతమంది మాత్రమే ఇలాంటి రథాన్ని చేస్తారండి. మనకి సూర్యనారాయణ స్వామి రథంలో ఏడు గుర్రాలు ఉంటాయి కదా, నేనైతే అనుకుంటున్నాను ఈ ఏడు చిక్కుడుకాయలు ఏడు గుర్రాలకి సంకేతమని. అయితే మీకు తెలిసిన రీజన్ ఏదైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అంటే ఈ radhasaptami రోజున చిక్కుడుకాయలతో సూర్యదేవునికి ఎందుకు రథం చేస్తారా అనేది. మొత్తానికైతే మన చిక్కుడుకాయల రథం అనేది రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది కదా. నేనైతే ఫస్ట్ టైమే చేస్తున్నానండి యూట్యూబ్లో చూసి. radhasaptami రోజున మనం ముఖ్యంగా పరమాన్నం చేసుకుంటామండి. బియ్యం, బెల్లం అలాగే పాలు ఉపయోగించి ఆవు పాలుతో. ఈ పరమాన్నాన్ని మనం పిడకలతో చేసుకుంటే చాలా మంచిదండి. పూర్వం అయితే అందరూ కూడా పిడకలతోనే చేసేవారు. ఈ రోజుల్లో మరి ఎంతమంది చేస్తున్నారో నాకైతే తెలీదు, బట్ మేమైతే మాత్రం ఎప్పుడు కూడా ఇలా పిడకలతో ఇత్తడి తపాయల్లోనే చేస్తామండి. అలాగే ఆ పరమాన్నాన్ని కేవలం చెరుగ్గడతో మాత్రమే కలుపుతాము, రధం ముగ్గు కూడా వేసుకుంటామండి. radhasaptami రోజున స్నానం చేసుకునేటప్పుడు తలపైన రేగు ఆకు వేసుకొని మనం స్నానం చేయాలండి, చాలా మంచిది. అలాగే ప్రసాదాన్ని తొమ్మిది చిక్కుడాకుల్లో పెట్టి సూర్యదేవునికి సమర్పిస్తే చాలా మంచిది.